హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Radha advocate. మీరు లాయర్ అవ్వాలనుకుంటున్నారా? సో మన వీడియో మీకు హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఒక లాయర్ అవ్వాలంటే first of all law entrance exam అనేది ఉంటుందండి. అది ఇంటర్ తర్వాత 3-5 years law course ఉంటుంది. లేదంటే డిగ్రీ చేసిన వాళ్ళైతే డిగ్రీ తర్వాత, ఎనీ డిగ్రీ అండి, ఈ డిగ్రీ తర్వాత 3 ఇయర్స్ లా కోర్స్ అనేది ఉంటుందండి. సో లా ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది క్వాలిఫై అయితే స్టేట్లో గవర్నమెంట్ యూనివర్సిటీ కావచ్చు, లేదంటే లా ప్రైవేట్ కాలేజెస్లో కానీ మనం లా డిగ్రీ అనేది కంప్లీట్ చేయొచ్చండి. లేదంటే మనం నేషనల్ లా యూనివర్సిటీలో లా చేయాలనుకుంటే క్లాట్ ఎగ్జామ్ రాసి నేషనల్ లా యూనివర్సిటీలో లా అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. అయితే అది మన లా కోర్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక లాయర్కి ఉండాల్సినది ప్రాక్టికల్ నాలెడ్జ్ అండి. సో ఎవరైతే లా కోర్స్ అనేది కంప్లీట్ అవుతుందో చివరి సంవత్సరం నుంచే కోర్టుకి వెళ్ళడం, కోర్టు అబ్జర్వేషన్ కానీ, లేదంటే ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గర జూనియర్గా జాయిన్ అవ్వండి. అసలు బత్తా రాయడం ఎలా, నోటీసెస్ రాయడం ఎలా, ఇట్లాంటి చిన్న చిన్న అన్ని నేర్చుకోండి. అండ్ టైపింగ్, డ్రాఫ్టింగ్, ప్లీడింగ్, ఇట్లాంటివన్నీ ప్రతి చిన్న చిన్న అన్నీ, ఎందుకంటే ఇవన్నీ నేర్చుకోవడం వల్ల నెక్స్ట్, సో దానివల్ల మన కేసెస్ని మనమే డీల్ చేసుకోగలుగుతామండి. సో ఏంటంటే ప్రతి ఒక్కరికి సబ్జెక్ట్ కన్నా ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రాక్టికల్గా మనం కోర్టుకి డైలీ రోజు మన కేసు ఉన్నా లేకపోయినా ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గర వెళ్తూ రోజు ప్రతిరోజు కోర్టుకు అనేది కోర్టులో అబ్జర్వేషన్, ప్రతి ఒక్క కోర్టులో క్రిమినల్ కేసులు ఎలా ఉంటాయి, సివిల్ కేసులు ఎలా ఉంటాయి, అసలు ఎలాంటి కేసులో ఎలా లీడ్ చేస్తున్నారు, మన సీనియర్ అడ్వకేట్ ఎలా మూవ్ చేస్తున్నారు కేసుని, సో ఇలాంటి పిన్ టు పిన్ నోట్ చేసుకుంటా ఎలా అబ్జర్వేషన్ అనేది మనం ఎప్పుడైతే చేస్తామో ఆటోమేటిక్గా మనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అండ్ సబ్జెక్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుందండి. సో ఆటోమేటిక్గా మనం సక్సెస్ఫుల్ ఒక మంచి అడ్వకేట్ అనేది అవుతామండి. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.